Hi అండి, welcome to my channel Venuvasu food and blogs. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే semiya rava upma చేస్తున్నానండి. చాలా ఈజీగా బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్లోకి దేనికైనా చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ పోపు దినుసులతో semiya rava upma చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 1 కప్ సేమియా, 1 కప్ గోధుమ రవ్వ, ఒక పావు కప్పు జీడిపప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, ఒక 1 స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్కలు, 2 ఉల్లిపాయలు, చిన్న పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 కప్పు నూక ఉంది కదా, నేను ఇది వరి నూక వేసాను, గోధుమ నూక కూడా వేసుకోవచ్చు దీని ప్లేస్లో, బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో కొంచెం బాగా వేయించుకోవాలి. మధ్యలో కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది దీని అరోమా. నూక కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వేగితే బాగా వేగుతుంది. దాంట్లో పచ్చి వాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ ఇస్తుంది మనకి ఉప్మాకి. ఇలా వేయించిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకుంటున్నాను, చూసారు కదా. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 1 కప్ సేమియా ఉంది కదా, ఆ కప్ సేమియాని మనం మీడియం ఫ్లేమ్లో కొంచెం మరీ రెడ్గా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి సేమియా పుల్లలు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి కూడా వేరే ప్లేట్లోకి తీసేయాలి. ఆయిల్ అనేది ఉంటుంది కదా, అదే ఆయిల్లో మనం పోపు అనేది పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రా ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ముందు జీడిపప్పు వేయించుకుంటే కొంచెం లోన వరకు దోరగా వేగుతుంది. ఇలా పోపు దినుసులన్నీ వేసి ఎర్రగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేవాళ్ళు చూసారు కదా, లోన వరకు పోపుల దినుసులు వేసిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత 2 ఎండుమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి ఎర్రగా వేయించుకోవాలి. ఈ ఉప్మా కొంచెం జారుగా ఉండి చాలా బాగుంటుంది. ఆనియన్ అనేది చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయిన టైంలో ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఉప్మాకు చాలా బాగుంటుంది. ఆనియన్ అనేది ఆల్మోస్ట్ వేగిపోయింది, చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఈ టైంలో మనం 2 కప్స్ వేసుకున్నాం కదా, 1 కప్ సేమియా, 1 కప్ రవ్వ, 2 కప్స్కి 5 కప్ వాటర్ అనేది వేసుకోవాలి. డబుల్ వేసుకుంటే స్మూత్గా కొంచెం జారుగా తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. 5 కప్స్ వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో ఇలా బాగా తెరలు కాగనివ్వాలి. నీరు అనేది ఇలా తెరలు కాగి మరిగేటప్పుడు మనం సేమియా పుల్లలు ముందు వేసుకోవాలి, ఉప్మా నూక వేసుకోకూడదు.
ఇలా వేసి ఒక 5 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత సేమియా అనేది ఆల్మోస్ట్ 60-70% ఉడికిపోయిన తర్వాత ఇలా రవ్వ ఒక చేత్తో వేసుకుంటే ఇంకొక చేత్తో గంటతో కలపాలి, లేదంటే రవ్వ అనేది ముద్దలు కట్టేస్తుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఎక్కడ చూసారా ఎక్కడ కొంచెం కూడా అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఒక 2 మినిట్స్ ఇలా గంటతో కలిపిన తర్వాత మనం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేవాలి. పెడితే మనకి స్మూత్గా ఉడుకుతుంది రవ్వ, చాలా టేస్ట్గా ఉంటుంది. గంట తర్వాత అయినా కూడా చాలా మెత్తగా ఉంటుంది, గట్టి పడకుండా. ఇలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 8 మినిట్స్ ఉడికించుకుంటే స్మూత్గా ఉడికిపోతుంది మనకు ఉప్మా. ఇలా మూత తీసాం కదా, చూసారు కదా, రెడీ అయిపోయింది. కొంచెం జారుగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చల్లారాక కొంచెం థిక్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.